నెత్తి దగ్గర కూర్చుంటారు, కాళ్ళ దగ్గర కూర్చుంటారు ముందొచ్చి. అరే మళ్ళీ నేను కాళ్ళ దగ్గర కూర్చున్నా కదా అని ఒక గర్వంతో మళ్ళీ నెత్తి కాడ కూర్చుంటారు. వెనుకొచ్చిన వాడు కాళ్ళ కాడ కూర్చుంటాడు. సో వాళ్ళ యొక్క భాషను మీరు పద్య రూపకంగా చెప్పండి.
అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు పవలించి ఉంటాడు. ఆ సమయంలో కౌరవ పాండవుల యుద్ధం గురించి వాళ్ళిద్దరు కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర రావాల్సి వచ్చింది. అప్పుడు ఫస్ట్ దుర్యోధనుడు వస్తాడు. దుర్యోధనుడు వచ్చిన తర్వాత శ్రీకృష్ణ కాళ్ళకాడ కూర్చొని, ఈ గొల్లవాడి కాళ్ళ దగ్గర నేను కూర్చోవడం ఏంటి, నాకేం కర్మ అని లేచిపోయి తల దగ్గర కూర్చుంటాడు. తర్వాత అర్జునుడు వస్తాడు. అర్జునుడు వచ్చేసరికి ప్లేస్ ఎక్కడ ఉంది? కాళ్ళ దగ్గర ఉంది. కాళ్ళ దగ్గర అర్జునుడు కూర్చుంటాడు. ఇవన్నీ శ్రీకృష్ణ పరమాత్మ గమనిస్తూనే ఉంటాడు. చక్కగా లేవగానే శ్రీకృష్ణ పరమాత్మ అయితే అర్జున్ని మాట్లాడిస్తాడు. అర్జున్ ఏం మాట్లాడిస్తాడంటే, ఎక్కడ నుండి రాక ఇటకు అర్జున, అట ఎల్లరూ సుకులే కదా, యశోపాకులు నీది అన్నలు, భవ్య మనస్కులు నీది తమ్ములు, చక్కగనున్నవారే బుధశాలివు కోదరుడు అగ్రజాన్యకు చక్కగా నిలిచి శాంతిగతి తాను చరించునే తెలుపు అర్జునా. అంటే దీని భావం ఏమయ్యా అంటే, అర్జున నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, దేని గురించి వచ్చావు, నీ అన్నలు తమ్ములు అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు అందరు క్షేమమేనా, నీకు ఏమి కావాలనో ప్రశాంతంగా ప్రశాంతంగా ఏం కావాలనో అది ఆలోచించుకొని కోరుకో. కానీ నేను ఒకటి చెప్తున్నా, నేను ఒక్కడిని ఒకవైపు, నా యొక్క బంధుత్వము, బలగము, ఆవులు, మేకలు అందరూ ఒకవైపు, నేను ఆయుధము ధరించా, యుద్ధము చెయ్య, నీకు నేను కావాలా నా సైన్యం కావాలా కోరుకోమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు ఏమంటాడు అంటే, బావా ఇదిగో కోరుకొనిచున్నాడను నందకుమారా, యుద్ధమునకు నారథమందు వసింపుమయ్యా, నే మధ్యన భానుమండల విధంబో నీదకు కలిమి చేసి నా సన్నన నొప్పుగాక, రివ సంతతికి ని తేజంబు దప్పుగాక కేశవా. బావా నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఆయుధం ధరించాల్సిన అవసరం లేదు, నాకు రథసారథి ఉంటే అంతే చాలు అని చెప్తాడు. ఇది
చాలా చాలా చక్కగా చెప్పారు. మీది పాలమూరు.